విద్యా పథకాలు. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం, ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రోజెక్ట్ APPEP. ప్రాథమిక విద్యా స్థాయిలో మధ్యలో చదువు మానేసే వారి సంఖ్య చాలా పెరగడం, పిల్లలు పాఠశాలకు వెళ్ళడానికి ఆసక్తి చూపించకపోవడానికి కారణాలు. అనాసక్తికరమైన పాఠశాల వాతావరణం మరియు తరగతి కార్యకలాపాల మధ్యలో బడి మానివేసిన పిల్లలు సంఖ్యను తగ్గించుటకు, తరగతి కార్యకలాపాలను ఆసక్తిదాయకంగా రూపొందించుటకు, ఉపాధ్యాయులు సామర్థ్యాలు పెంచడానికి భారత ప్రభుత్వం యునైటెడ్ కింగ్డమ్ UK సహకారంతో ప్రాథమిక విద్యా పథకం ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్టు PEPని రూపొందించింది. ప్రాథమిక పాఠశాలలో విద్యా నాణ్యతను మెరుగుపరిచే లక్ష్యంతో ఈ పథకంలో ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్టు APPEP పేరుతో రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా ప్రారంభించింది. ఈ పథకం 1984 నుండి 87వ సంవత్సరం వరకు, 1989 నుండి 95 సంవత్సరం మధ్య కాలంలో రెండు విడతలుగా అమలులో ఉంది. రెండో విడతలో భాగంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొత్తానికి అమలైంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదటిగా 1987లో ఈ కార్యక్రమాన్ని ప్రయోగాత్మకంగా కేవలం 32 పాఠశాలల్లో మాత్రమే అమలు చేసి 1989 నుండి అన్ని జిల్లాలకు వర్తింపచేశారు. APPEP ఆశయాలు: మానవ వనరుల అభివృద్ధి చేయడం ద్వారా ప్రాథమిక విద్యలో గుణాత్మకంగా పెంచడం, అభివృద్ధి పరిచి డిజైన్లు, నమూనాలు, తరగతి గదుల నిర్మాణం, ఉపాధ్యాయ బోధనా సామర్థ్యాలు పెంచుటకు ఉపాధ్యాయ కేంద్రాలు ఏర్పాటు చేయడం, పాఠశాలలో సార్వత్రిక నమోదు నిలుపుదల సాధించడం ద్వారా ప్రాథమిక విద్యను అందరికీ అందుబాటులోకి తేవడం, సార్వజనికం చేయడం. ఈ పథకం పాఠశాల సమర్థత పుస్తకాలు, ఉపాధ్యాయుని శిక్షణ, మెరుగైన అభ్యసన మొదలైన గుణాత్మక అంశాలు కూడా పరిగణిస్తుంది. విద్యార్థి పూర్తి అభివృద్ధి కొరకు ప్రాథమిక విద్య, ప్రాథమిక ఆరోగ్య, శిశు సంక్షేమ విద్యను అనుసంధానంగా చేయడం, బాలికలలో నమోదు నిలుపుదల, ఉత్తీర్ణత పెంచుటకు శిక్షణ చెందుటకు ఉపాధ్యాయుల నియామకం, పుస్తకాలు, ఇతర విద్యా అవసరాలు ప్రోత్సాహకరం కల్పించడం ద్వారా బాలబాలికలకు విద్యలో అసమానత తొలగించుట. ప్రాథమిక తరగతుల్లో గుణాత్మక బోధనను ఈ పథకాలు 6 సూత్రాలు ప్రతిపాదించింది. అభ్యసన ప్రక్రియ కల్పించడం, క్రియలు, అన్వేషణ, ప్రయోగాల ద్వారా అభ్యసనాన్ని ప్రోత్సహించడం, ప్రత్యేక అనుభవం, వ్యక్తిగత జట్టు తరగతి పనిచేసి పనిని అభివృద్ధి చేయడం, వ్యక్తిగత జట్టు తరగతి పనిని అభివృద్ధి చేయడం, వ్యక్తిగత భేదాలను వైయక్తిక భేదాలు అనుగుణంగా కార్యక్రమాలు నిర్వహించడం, స్థానిక పరిసరాలు వనరులు వినియోగించుకోవడం, విద్యార్థులు తయారు చేసిన కృత్యాల ద్వారా తరగతి గదిలో ఆకర్షణీయంగా తయారు చేయడం. ఈ పథకాల ద్వారా ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా స్థాయిలో విద్యార్థి కేంద్రీకృత బోధన ప్రారంభమైంది. ఉపాధ్యాయ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉపాధ్యాయులు ప్రత్యేక విధులు, బోధనాభ్యాసాలు సామాగ్రి అందాయి. దీని వలన ప్రాథమిక విద్యను సంబంధించిన తరగతి గది నిర్వహణలో వినూత్న మార్పును తీసుకురావడం జరిగింది. జిల్లా ప్రాథమిక విద్యా పథకం DPEP, district primary education programme, భారతదేశంలో ప్రాథమిక విద్యను అభివృద్ధిపరిచి సార్వజనీతని సాధించడం కోసం కేంద్ర ప్రభుత్వం 1994 నవంబర్ 8వ తేదీన జిల్లా ప్రాథమిక విద్యా పథకంను ప్రారంభించింది. కేంద్రీకృత విద్యా పథకాల ద్వారా సార్వత్రిక ప్రాథమిక విద్యలో చక్కటి ఫలితాలు సాధించలేమన్న భావనతో జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని స్థానిక స్పందన సంస్థలు, ఉపాధ్యాయుల సహకారంతో గ్రామీణ స్థాయిలో కూడా విద్యారంగ అభివృద్ధి కోసం ఈ పథకాన్ని ఏర్పాటు చేశారు. బడిఈడు పిల్లలందరికీ బడిలో ప్రవేశించి అందరికీ విద్యను అందించే లక్ష్యంతో మన దేశంలో మొదటిగా 1993వ సంవత్సరం నుండి 94వ సంవత్సరంలో విద్యా సంవత్సరంలో భాగంగా దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాల్లో 42 జిల్లాల్లో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. తర్వాత రెండవ విడత భాగంగా మన రాష్ట్రంతో పాటు 14 రాష్ట్రాల్లో 1996 సంవత్సరం నుండి 1997 సంవత్సరం మధ్యకాలంలో విద్యా సంవత్సరంలో ఈ పథకాన్ని అమలు చేశాయి.
దీనిని ఒక విదేశీ సహకారంతో అమలు చేసిన ఉద్యమ కార్యక్రమాలు చెప్పవచ్చు. సహాయం చేసిన సంస్థలు: ODA, Overseas Development Authority, Britain, ప్రపంచ bank, World Bank, UNDA, New York. ODA అందించిన 200 కోట్ల రూపాయలతో 1996 నుండి 1997 సంవత్సరంలో విద్యా సంస్థ నుండి ఎంపిక చేసిన వరల్డ్ కర్నూలు జిల్లాలు వరంగల్, కర్నూలు, నెల్లూరు, కరీంనగర్, విజయనగరం 5 జిల్లాలు అమలు చేశాయి. మరోసారి, ODA అందించిన 200 కోట్ల రూపాయలతో 1996-97 విద్యా సంవత్సరం నుండి ఎంపిక చేసిన వరంగల్, కర్నూలు, నెల్లూరు, కరీంనగర్, విజయనగరం జిల్లాలు అమలు చేశారు. ఈ 5 జిల్లాల్లోనే ఈ కార్యక్రమాలు అమలు చేయుటకు కారణం సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమం విజయవంతంగా అమలు కావటం, మహిళా అక్షరాస్యత రేటు అత్యల్పంగా ఉండడం, ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన 560 కోట్ల నిధులు 14 జిల్లాలు DPEPని వర్తింపజేశాయి. UND నిధులు అక్షరాస్యత అధికంగా ఉన్న చివరిగా మిగిలిన జిల్లాలైన తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలు ఈ పథకాలు అమలు చేశారు. DPEP లక్ష్యాలు: బడి ఈడు పిల్లలు అనగా 6 నుండి 11 సంవత్సరాల వయసు గల బాలబాలికలందరికీ ప్రాథమిక పాఠశాలలో నమోదయ్యే విధంగా చూడడం, పాఠశాల మానివేసిన విద్యార్థుల సంఖ్య 5% కంటే కిందికి తేవడం, విద్యార్థుల ఉపలబ్ధి సాధన స్థాయిలో 25% ఆధిక్యతను సాధించడం, 3RS లను విద్యార్థులు సామర్థ్యాలు ప్రస్తుతం కంటే 40 అధికం చేయడం, గ్రామస్తుల భాగస్వామ్యాన్ని పెంచి ప్రాథమిక విద్యను బలోపేతం చేయుటకు గ్రామ విద్యా కమిటీలు ఏర్పాటు చేసి పాఠశాల విద్యా అభివృద్ధికి బాధ్యతను పెంచడం, సూక్ష్మస్థాయి విద్యా ప్రణాళికలు అమలు చేయడం, ఉపాధ్యాయుల బోధన నైపుణ్యాలు మెరుగుపరచడం, బాలికలకు సాంఘికంగా వెనుకబడిన బాలికలకు, వికలాంగులైన బాలికలకు కూడా సదుపాయాలు కల్పించడం, చదవడం, రాయడం, లెక్కలు చేయడం వంటి సామర్థ్యాలు ప్రమాణాలు కనీసం 40% అధికం చేయడం, పై లక్ష్యాలు సాధనకు సూచనలు: గ్రామీణ కమిటీలు సభ్యులు శిక్షణ ఇచ్చి పాఠశాల అభివృద్ధికి కృషి చేయడం. 200 మంది జనాభా గల ప్రాంతానికి 1 కిలోమీటర్ పరిధిలో పాఠశాల ప్రారంభించడం. ఉపాధ్యాయులకు పాఠశాలలకు బోధన గ్రాంట్ ఇచ్చి బోధన అభ్యాసన ప్రక్రియ మెరుగుపరచడం. సంవత్సరానికి 10 సార్లు ఉపాధ్యాయ కేంద్రాల్లో సమావేశాలు నిర్వహించి బోధన అభ్యాస సమస్యలు పరిష్కరించుకునేటట్లు ప్రోత్సహించడం. ఉపాధ్యాయులందరికీ వృత్యంతర శిక్షణ ఇవ్వడం. బడి ఈడు పిల్లలు 20 మంది కంటే తక్కువ ఉంటే ప్రత్యున్నత పాఠశాలను ఏర్పాటు చేయడం. ప్రతి 3 కిలోమీటర్ పరిధిలో ప్రాథమికోన్నత పాఠశాల, ప్రతి 5 కిలోమీటర్ పరిధిలో ఉన్నత పాఠశాలలు అప్గ్రేడ్ చేయాలి. ఉపాధ్యాయులకు బోధనా అభ్యసన సామాగ్రి సంవత్సరానికి 500 రూపాయలు మరియు పాఠశాల గ్రాంట్ 2000 రూపాయలు ప్రతి సంవత్సరం అందించాలి. సర్వశిక్ష అభియాన్ SSA. ఈ పథకం 2003వ సంవత్సరంలో సర్వశిక్ష అభియాన్ SSAలో అంతర్భాగమైంది. ముఖ్య గమనిక, ఈ పథకం అమల్లోకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక సహాయం చేసిన సంస్థ DFID, Department of International Department, Britain. Sarva Shiksha Abhiyan SSA. Sarva Shiksha Abhiyan కార్యక్రమం భారత రాజ్యాంగం నందలి 86వ రాజ్యాంగ సవరణ 2002 సంవత్సరం ప్రకారం 6 నుండి 14 సంవత్సరాల లోపు బాలబాలికలకు ఉచిత నిర్బంధిత విద్యను అందించే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన పథకమే ఈ సర్వశిక్ష అభియాన్ SSA. ఇది భారత ప్రభుత్వం విద్య కోసం ప్రవేశపెట్టిన అతి ముఖ్యమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం నినాదం అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. ముఖ్య గమనిక, ఈ కార్యక్రమం నినాదం అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. 2000వ సంవత్సరంలో ఆగస్టు 15న అప్పటి ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు మొదటిసారిగా సర్వశిక్ష అభియాన్ అనే పదాన్ని ఉపయోగించారు. 2000 నవంబర్ 16న SSA కేంద్ర కేబినెట్ ఆమోదం పొందింది. 2021వ సంవత్సరంలో SSA కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో ప్రారంభించబడింది. జాతీయ స్థాయిలో SSA కార్యక్రమాలు అమలు చేయుటకు National Elementary Level Education Mission 2001వ సంవత్సరం జనవరి 2న ప్రారంభించారు.
దీనికి చైర్మన్గా ప్రధానమంత్రి, వైస్ చైర్మన్గా మానవ వనరుల శాఖ మంత్రి ఉంటారు. ఎస్ఎస్ఏకు నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 60 నుండి 40 నిష్పత్తిలో పంచుకుంటారు. ఈ కార్యక్రమం దేశంలో 677 జిల్లాల్లో 2021వ సంవత్సరం నుండి 2022వ సంవత్సరం నుండి అమల్లో ఉంది. విద్యా హక్కు చట్టం 2009 అమల్లోకి వచ్చిన పిదప సర్వశిక్ష అభియాన్ ఆర్టీఈ నిబంధనల అమలు ప్రధాన వాహకంగా గుర్తించడం జరిగింది. ఎస్ఎస్ఏ పూర్వ లక్ష్యాలు: 2023 నాటికి పిల్లలందరికీ పాఠశాలలో లేదా ప్రత్యున్నత పాఠశాలలో చేర్చడం. 2007 నాటికి పిల్లలందరికీ 5 సంవత్సరాల పిల్లలకు ప్రాథమిక విద్య గుర్తించేందుకు మరియు ప్రాథమిక స్థాయిలో బాలికల మధ్య విద్యలో అంతర్యాన్ని తొలగించాలి. 2010 నాటికి పిల్లలందరికీ 8 సంవత్సరాల ప్రాథమిక విద్యను పూర్తి స్థాయిలో మరియు ప్రాథమికోన్నత స్థాయిలో బాలబాలికల మధ్య విద్యలో అంతర్యాన్ని తొలగించాలి. 2010 నాటికి బడిని ఎవరు కూడా మధ్యలో మానివేయకుండా సార్వత్రిక నిలుపుదల సాధించాలి. మొదటి విడత లక్ష్యం చేరుకునేందుకు ఈ పథకం అమలు సిఫార్సులు: 200 మంది జనాభా గల ప్రాంతంలో 5 నుండి 10 సంవత్సరాల వయసు గల పిల్లలు 25 మంది కంటే 1 కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేయాలి. 5వ తరగతి పూర్తి చేయబోతున్న విద్యార్థుల సంఖ్య 25 కంట ఉంటే 3 కిలోమీటర్ల పరిధి లోపల ప్రాథమికోన్నత పాఠశాల ఏర్పాటు చేయాలి. ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ గ్రాంట్ క్రింద ప్రతి సంవత్సరం 500 రూపాయలు అందించాలి. ముఖ్య గమనిక: 2013, 2013-14 సంవత్సరంలో విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయులకు బోధనా పరికరాల కోసం సరిగా ఖర్చు పెట్టడం లేదని డబ్బులు ఇవ్వడం మానివేసింది. ప్రాథమిక పాఠశాల ప్రాథమిక అవసరాల నిమిత్తం ప్రాథమిక పాఠశాలకు 5,000 రూపాయలు, ప్రాథమికోన్నత పాఠశాలకు 6, 8 తరగతులకు 7,000 రూపాయలు అందించాలి. ఎస్ఎస్ఏ నిధులు: ప్రతి సంవత్సరం ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ఇవ్వబడుతుంది.
ఈ శిక్షణ 10 రోజులు మండల స్థాయిలో, 10 రోజులు స్కూల్ కాంప్లెక్స్ స్థాయిలో ఉంటుంది. అదే శిక్షణ పొందకుండా ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించిన వారికి 60 రోజులు శిక్షణ, అదే కొత్తగా నియమించబడిన ఉపాధ్యాయులకు 30 రోజులు శిక్షణ ఇస్తారు. ఎస్ఎస్ఏ ద్వారా పాఠశాలలు దత్తత తీసుకునే సౌకర్యం కలదు. 1 ఏప్రిల్ 2010 నుండి ఆర్టీఏ బాధ్యత ఎస్ఎస్ఏ అప్పజెప్పారు. రెండో విడత భాగంగా ఎస్ఎస్ఏ లక్ష్యాలు. విద్యా హక్కు చట్టం 2009 అమల్లోకి వచ్చిన తర్వాత ఎస్ఎస్ఏ తన లక్ష్యాలు మార్చుకుంది. బాల బాలికలందరికీ 5 సంవత్సరాల ప్రాథమిక పాఠశాల విద్యను అందించడం. 2012 నాటికి ప్రాథమిక పాఠశాల విద్య 1 నుండి 5 తరగతులకు, 2015 నాటికి ఎలిమెంటరీ స్థాయిలో 1 నుండి 8 తరగతి వరకు బాలబాలికలకు మధ్య వివక్షత, సామాజిక వర్గ వ్యత్యాసాలు తొలగించుట. బాలబాలికలందరూ 2015వ సంవత్సరానికి ఎలిమెంటరీ విద్యను పూర్తి చేయడం. మొత్తంగా 2012 నాటికి 1 నుండి 5 తరగతులు ప్రాథమిక పాఠశాల విద్య, 2015 నాటికి ప్రాథమికోన్నత విద్యను పూర్తి చేయాలని లక్ష్యంతో పెట్టుకుంది. ఈ నూతన లక్ష్యాల కోసం చేపట్టిన చర్యలు: ప్రతి ప్రాథమిక పాఠశాలలో 30 మంది విద్యార్థులకి ఒకరు చొప్పున కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు నియమించడం, ప్రాథమికోన్నత పాఠశాలలో తరగతికి ఒకే ఉపాధ్యాయుని నియమించడం, ప్రాథమికోన్నత స్థాయిలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ ప్రతి సంవత్సరం వృత్యాంతర శిక్షణ ఇవ్వడం, ప్రతి సంవత్సరం పాఠశాల యాజమాన్యం కమిటీ సభ్యులు శిక్షణ ఇవ్వడం, బాలికల విద్య వ్యాప్తి కోసం ఎలిమెంటరీ స్థాయిలో జాతీయ బాలిక విద్యా కార్యక్రమాలు NPEGEL అమలు చేయడం, బడి బయట ఉన్న బాలికల కోసం ప్రత్యేకంగా జాతీయ మహిళా అక్షరాస్యత కంటే దిగువ ఉన్న మండలాలు కస్తూర్బా గాంధీ బాలికలకు నియమించి KGBV ఏర్పాటు చేయడం. ముఖ్య గమనిక, పడే భారత్ బడే భారత్ అనే అక్షరాస్యత కార్యక్రమం కూడా ఎస్ఎస్సి పథకంలో అంతర్భాగమే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రండి బడి రుణం తీర్చుకుందాం, మరోసారి రండి బడి రుణం తీర్చుకుందాం అనే కార్యక్రమం పేరిట విరాళాలు సేకరణ చేసి ప్రభుత్వ పాఠశాలను పటిష్టం చేస్తుంది. ఈ కార్యక్రమాన్ని బట్టి చెల్లించిన వారిని 800 కేజీలు ఇన్టాక్స్ చట్టం కింద చెల్లించిన సొమ్మును 50% పన్ను రాయితీ ఉంటుంది.
ఎస్ఎస్ఏ పథకంలో భాగంగా ప్రత్యేక అవసరాలు గల విద్యార్థి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భవిష్య కేంద్రాలు ఏర్పాటు చేయాలి. NPEGEL mean National Programme of Education for Girls at Elementary Levels. బడికి వెళ్ళే వయసులో బడిలో నమోదు కాని బడి బయట బాలికల విద్య వెనుకబడిన ప్రాంత లింగ విచక్షత రూపుమాపడానికి బాలికల సార్వత్రిక ప్రాథమిక విద్యా సాధనకు NPEGEL అనే కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. జాతీయ స్థాయిలో ఎస్ఎస్ఏ భాగంగా దీనిని అమలు చేయడం జరిగింది. స్త్రీ అక్షరాస్యత శాతం జాతీయ అక్షరాస్యత శాతం కంటే తక్కువ, లింగ వ్యత్యాసం జాతీయ సగటు కంటే ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఈ కార్యక్రమం నిర్వహించారు. లక్ష్యాలు: 6 నుండి 14 సంవత్సరాల బాలికల నమోదు నిలకడ పెంచడానికి అందుబాటులో పాఠశాల ఏర్పాటు, ప్రస్తుత విద్యా సంస్థలో బాలికల భాగస్వామ్యం పెంపొందించడం, గుణాత్మక విద్య బాలికల సర్వోన్నత ముఖానికి కార్యక్రమాన్ని చేపట్టడం, గుణాత్మక విద్య బాలికల సర్వతోముఖాభివృద్ధికి కార్యక్రమం చేపట్టడం, నమోదు అయిన పిల్లలు నిత్యం బడికి వెళ్ళేలా చూడడం. పైన సూచించిన NPEGEL లక్ష్యాలు సాధించడానికి రాష్ట్రస్థాయి ఎస్ఎస్ఏ రాష్ట్రంలో ప్రతి మండలంలో మోడల్ క్లస్టర్ పాఠశాలలను ఏర్పాటు చేయడం జరిగింది. బాలికల సంఖ్య ఎక్కువగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆవాస ప్రాంతం ఒక క్లస్టర్గా ఎంపిక చేశారు. ప్రతి క్లస్టర్లో పార్ట్ టైం వాలంటీర్ ఏర్పాటు చేశారు. బాలిక ఆరోగ్య పట్ల ప్రత్యేక శ్రద్ధ స్థాయిలో అందుబాటులో ఉన్న వనరులను ఉపయోగించారు. శిక్షణా కార్యక్రమం, కమ్యూనిటీ మొబిలైజేషన్, మానిటరింగ్ మొదలైన కార్యక్రమాలు జిల్లాలోనే girls child development office GCDO నిర్వహించడం జరిగింది.